మాట్లాడితే నుదుటి రాత బాగుంటుంది. అద్భుతంగా మాట్లాడాలి. ఇందాక చెప్పుకున్నాం కదా, మిరాక్యులస్గా మాట్లాడాలి. సో మిరాక్యులస్గా మాట్లాడుతుంటే మన జీవితం బాగుంటుంది. నుదుటి మీద రాదు అంటే అది. ఓకేనా? బుద్ధం శరణం గచ్చామి అంటే ఏంటి అర్థం? అహింస. తోటి మనుషులకు కానీ, స్నేహితులకు కానీ, పక్షి జాతులకు కానీ, జంతు జాతులకు కానీ వేటికి హాని చేయకుండా ఉంటాం, అహింస అంటాం. అహింస పరమధర్మం అంటే అన్నిటికంటే గొప్ప గొప్ప ధర్మం. పరమధర్మం అంటే గొప్ప ధర్మం. సో అహింస పరమ ధర్మం. ఓకేనా? సో అందరు అహింసలో ఉంటారా? మీరు శాకాహారులుగా ఉన్నారా? శాకాహారులుగా ఉండాలి, అది అహింస. ఏ జీవిని చంపకుండా తినకుండా ఉండడం, ఏ కోడి మేక చంపకుండా తినకుండా ఉంటే దాన్ని ఏమంటారు? అహింసలో ఉన్నట్లు. ఓకే, గాంధీ మహాత్ముడు అహింసలో ఉన్నాడు కదా, దేశానికి కూడా రక్తపాతం లేకుండా స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. ఓకేనా? Right. Okay, dictionary meaning of word meditation ఎవరైనా చెప్తారా? ఇది లాస్ట్లో చెప్తాను. అహింస పరమో ధర్మ తెలుసా? అహింస 3 సార్లు చెప్పండి. అహింస పరమో ధర్మ.
పరమం ధర్మః.
అహింస పరమో అంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి.
అహింస పరమ.
మీరు కష్టపడితే మీరు సక్సెస్ అవుతారా? నేను కష్టపడితే మీరు సక్సెస్ అవుతారా? మీరు కష్టపడాలి. అంటే ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. That is called అపరిగ్రహ. శ్రీకృష్ణుడికి ధ్యానం ఎవరు నేర్పించారు? శ్రీకృష్ణుడికి ధ్యానం ఎవరు నేర్పించారు? సాందీపుడు. సాందీపుడు అని ఆయన గురువు. సాందీపుడు చెప్పండి. సాందీపుడు, సాందీపుడు. ఓకే, ధ్యానం వల్ల లాభాలు మీరు చెప్పండి. ధ్యానం వల్ల ఏంటి లాభాలు? చెప్పు. ఎనర్జీ పెరిగిద్ది, ఇంకా ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపశక్తి పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ప్రశాంతత వస్తుంది. కాబట్టి ధ్యానం వల్ల లాభాలు అందరు చెప్పండి. ఏకాగ్రత, జ్ఞాపశక్తి, ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ప్రశాంతత, శక్తి వస్తుంది. మీకు శక్తి కావాలా? శక్తి వస్తుంది.
ఓకే, ఇది లాస్ట్ విషయం. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఓకే, పిరమిడ్లో ధ్యానం ఎందుకు చేయాలి? పిరమిడ్లో ధ్యానం చేయటం వల్ల ఏంటి లాభాలు? మీరు పిరమిడ్లో చేస్తున్నారు కదా, చెప్పండి. పిరమిడ్లో ఇంకా ఎవరికి కనిపించాయి colours? Red colour, very good, very good. ఇంకా ఓకే, ఎవరికైనా వైలెట్. ఎవరికైనా శరీరం తేలికైనట్లుగా అనిపించిందా ధ్యానంలో కూర్చున్నాక? నా బాడీ అంతా తేలికైపోయింది, గాలిలో తేలినట్లుగా, నా తలంతా బరువెక్కింది, నా తలంతా బరువెక్కింది, బాడీ అంతా బరువుగా అయిపోయింది అని ఎవరికైనా అనిపించిందా? The body becoming heavier అనిపించిందా? హెవీగా అనిపించిందా బాడీ? తలంతా బరువెక్కినట్లుగా అనిపించింది కొంతమందికి అనిపించింది కదా. ఓకే, ఎవరికైనా బాడీలో పెయిన్స్ అనిపించాయా? వెన్నుపూస లాగడం కానీ బాడీలో పెయిన్స్, బాడీ పెయిన్స్ వస్తాయి. మీకు అనిపించిందా? ఎక్కడ పెయిన్స్ వచ్చిందా? ఓకే, పెయిన్స్ ఎందుకు వస్తాయి తెలుసా? మనకి ఈ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఎంతో ఎనర్జీ తీసుకుంటాం. ఆ ఎనర్జీ వచ్చి, విశ్వశక్తి వచ్చి మన నాడీ మండలాన్ని శుద్ధి చేస్తుంది. ఆ శుద్ధి చేసే భాగంలో భవిష్యత్తులో రాబోయే రోగాలన్నీ ఇప్పుడే నయమైపోతాయి. కాబట్టి బాడీ పెయిన్స్ వస్తే కంగారు పడద్దు, మంచిదే. ధ్యానం మానేయద్దు. మీరు కళ్ళు తెరిచి ధ్యానం నుంచి బయటకు వచ్చాక బాడీ పెయిన్స్ పోతాయి. దాన్ని ఏమంటారు? బాడీ పెయిన్స్ రావడాన్ని నాడీ మండల శుద్ధి. ఏమంటారు? నాడీ మండల శుద్ధి. నాడీ మండల శుద్ధి అంటే మనకి రెండో శరీరం ఉంది. ఆ రెండో శరీరంలో 2,72,000 నాడులు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? 2,72,000 నాడులు ఉంటాయి. ఆ విశ్వశక్తి వచ్చి నుంచి చిరునవ్వుతో బయటకు వద్దాం. గట్టిగా చప్పట్లు కొడదాం ధ్యానానికి. ఈ ధ్యానం అందించిన గట్టిగా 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 ఈ ధ్యానం అందించిన పరమ గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, పిరమిడ్కి, పిరమిడ్ శక్తికి, ఎంతో చక్కగా ధ్యానం చేస్తున్న మన టీచర్స్కి, చక్కగా ధ్యానం చేస్తున్న మనందరికీ కూడా గట్టిగా అభినందనలు తెలియపరుచుకుందాం చప్పట్ల ద్వారా. మన చేతుల్లో ఎన్నో చక్రాలు ఉంటాయి. ఏముంటాయి? ఇవి మనం గట్టిగా చప్పట్లు కొట్టినప్పుడు ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. కాబట్టి మనం ఎంత గట్టిగా చప్పట్లు కొడితే అంతగా ఆరోగ్యంగా ఉంటాం. అర్థమైందా? మన కోసమే, మన ఆరోగ్యం కోసమే మనం చప్పట్లు కొడుతున్నాం. మనం ఇంకోళ్ళని అభినందించినప్పుడు మరి మనకు వాళ్ళతో స్నేహం కూడా పెరిగిద్ది. ఓకే, ధ్యానంలో 7 ముఖ్యమైన అనుభవాలు ఉంటాయి. ఎవరికైనా కలర్స్ కనిపించాయా ధ్యానంలో? కలర్స్ ఎవరికి చేతులు ఎత్తండి దయచేసి. ఏం కలర్ కనిపిస్తుంది? గ్రీన్. నీకమ్మా? పింక్. నీకు? బ్లూ. నీకు? నీకు? బ్లూ. నీకు? Very good. White. నీకమ్మా?